కాకపోతే మిమ్మల్ని జైలుకి తీసుకువెళ్ళాలి అనుకున్న స్టేషన్కి తీసుకువెళ్ళాలి అన్న టైంలో బీజేపీలో ఒక ముఖ్యమైన పర్సన్ వార్నింగ్ ఇచ్చారు అని తెలిసింది అది నిజమేనా నాకైతే తెలీదమ్మా అవునా నాకైతే తెలీదు యాక్చువల్గా ఐ డోంట్ నో ఎవ్రీథింగ్ నాకు ఎవరితోటి ఏ బీజేపీ లీడర్స్ తోటి లేకపోతే నాకు ఏ పార్టీస్ తోటి నాకు సంబంధం లేదు అయితే నాకు పో ఆఫీసర్ చెప్పడం ఏంటి అని అంటే మేడం యాక్చువల్గా మిమ్మల్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కే మేము తీసుకురావాలి కానీ మీకున్నటువంటి ఈ దీనితోటి మేము మిమ్మల్ని అరెస్ట్ చేయలేదు ఎందుకు అనంటే అంటే మీరు మాకు కోఆపరేట్ చేస్తారు అనేటటువంటి ఆ అండర్స్టాండింగ్ మాకు ఉంది కాబట్టి మేము మిమ్మల్ని తీసుకురావట్లేదు మేడం అని చెప్పేసి వాళ్ళు స్పష్టంగా నాకు ఆఫీసర్స్ చెప్పడం జరిగింది ఓకే సో ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అని అంటే ఇప్పుడు ఈ ఇష్యూకి వచ్చిన తర్వాత అరెస్ట్ చేయలేదని నేను బాధపడుతున్నా మీరేమో ఏమో బీజేపీ నేత ఫోన్ చేశాడు ఆగిపోయింది అని మాట్లాడుతున్నారు అరెస్ట్ చేసి ఉండున్నట్టయితే చుక్కలు ఇంకో రకంగా చూపించుండుండేదాన్ని అంటే ఎందుకు అలా కోరుకుంటున్నారు మీరు ఎందుకు అలా కోరుకుంటున్నారు అని అంటే నా ధర్మం గాడి తప్పుతుంది నా ధర్మానికి తూట్లు పడుతున్నాయని నేను పోరాటం చేస్తే నేను ఎవరిని కొట్టల నేను ఎవరిని తిట్టలా లేకపోతే నేను ఎవరిని కించపరచలా వచ్చి తీసుకెళ్ళి నన్ను పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టావు హిందూ ధర్మాన్ని హిందూ మతాన్ని హిందూ స్త్రీల గురించి నీచాతి నీచంగా విగ్రహారాధనల గురించి మాట్లాడే వెధవల గురించి మేము కేసులు పెడితే ఒక్కడిని కూడా అరెస్ట్ చేసే దమ్ వెళ్ళకుందా ఎందుకు అర చేయాల ఉండాల్సిందమ్మా నెక్స్ట్ డే ఏంటనేది చూపించుండుండేదాన్ని ప్రియా చౌదరి కూర్చుంది కదా ఉపన్యాసాలు చెప్తుంది కదా కాదు ఫీల్డ్లోకి వెళ్తే ఏం జరిగిందో వాళ్ళు చూశారు కదా ఇంకా ఎక్కువ చూడాలని ఏమన్నా అనుకుంటారో చెప్పండి చూపిస్తా నేనే ఆ ప్రాక్టికల్ పర్సన్ కూర్చొని ఉపన్యాసాలు చెప్పే రకాన్ని కాదు పైరవీలు చేసుకునే రకం అంతకంటే కాదు నేను కానీ ఏంటి మేడం అసలు ఇప్పుడు ఏంటి ఏం జరగబోతుంది లైక్ అంటే ఇంత స్ట్రగుల్ అవుతున్నారు దీనికోసం ఇంత చేస్తున్నారు నేను స్ట్రగుల్ అవ్వట్లేదమ్మా నేను కట్టిగా చెప్తున్నాను ఐఎమ్ నాట్ గెటింగ్ ఎనీ స్ట్రగుల్ నేను పోరాటం చేస్తున్నా అమ్మవారి గుడి కావాలి గుడి కోసము నా గళం అలాగే నా యొక్క చర్య ఏదైతే ఉందో నా యొక్క నిరసన ఏదైతే ఉందో అది ఏ విధంగా చూపించాలో ఏ ఏ దీంట్లో ఉండాలో నేను ఆ దీంట్లో నేను చెప్తూ వెళ్తూ ఉంటాను మేడం మీతో పాటు ఇదే పోరాటం స్టార్ట్ చేసిన వాళ్ళు ఎంతో మంది కొంతమంది పక్కకు తప్పుకున్నారు కొంతమంది భయపడో దేనికో లొంగిపోయో పక్కకు వెళ్ళిపోయారని మేము విన్నాము బట్ మీరు మాత్రం ఎందుకు ఇంత గట్టిగా దీని మీద కూర్చొని ఉన్నారు నాకు శక్తి ఉన్నంత వరకు నేను డెఫినెట్ గా కూర్చుంటానమ్మా మీకు ఎలాంటి థ్రెట్నింగ్ కాల్స్ రాలేదా ఎందుకు రాలేదు ఎందుకు రాలేదు చాలా మంది చాలా విధాలుగా భయపెట్టినారు ఒక్కడే చెప్తున్నా గుర్తు పెట్టుకోండి సాగు ఎప్పుడైనా ప్రతి మనిషికి వస్తుంది కానీ ఏం చేసి సచ్చినావు అనేటటువంటిది చరిత్ర చెప్పాలి సో మేడం మొన్న జరిగిన అరెస్ట్ల కోసం చూస్తే మొన్న రెండు రోజుల క్రితం ప్రభుత్వ వైఖరి అనేది ఎంత దౌర్జన్యంగా ఉందో మీకు అర్థమయ్యే ఉంటుంది సో దాని గురించి అసలు మీరు ఎలా స్పంద మామూలుగానమ్మ ఎంత నీచమైనటువంటి సంస్కారంతో కూడిన ప్రభుత్వం అంటే ఎప్పుడు నేను ఇలాంటి ప్రభుత్వాల పట్ల నేను ఇలాంటి మాటలు మాట్లాడను కానీ కడుపు మండిపోయి ఫాస్ట్ డే వెళ్ళినప్పుడు ఆడ మహిళలన్నందరినీ కూడా అక్కడ ఉన్నటువంటి ఆడవాళ్ళందరినీ కూడా అక్కడి నుంచి ఈడ్చి అవతల పారేశారు వాళ్ళు అక్కడ ధర్నాకి కూర్చొని మా అమ్మవారిని మాకు తెచ్చివ్వండి అని చెప్పేసి అని కూర్చుంటే వాళ్ళని నిజం చెప్తున్నాను కదా కాళ్లే తొక్కేశారా బూట్లతోటి ఆడవాళ్ళు చెప్తుంటే కడుపు తరుక్కుపోయింది తల్లి బూట్ల కాళ్ళతో తొక్కారా చేతులే తొక్కేశారా ఈ చవతల పారేశారా ఎక్కడెక్కడో టచ్ చేశారా వాళ్ళు పడరాని అవమానాలు లేవు పడరాని అవమానాలు లేవు ఈ ఆడపడుచుల అవమానాలు ఏ ఒక్కడికి గుర్తుకురాలా మా కులాన్నారా అని చెప్పి ఒక్కొక్క నా కొడుకు పెట్టినటువంటి పోస్టులకి నా సమాధానం ఇది ఆ ఆడపిల్లల్ని అంత ఘోరంగా చేస్తుంటే వాళ్ళు నాకు చెబితే ఎంత ఎంత క్షోభ ఉంటది మనసులో చెప్పండి ఎంత ఆవేదన ఉంటది చెప్పండి అక్కడ నుంచి నేను నేను అవన్నీ విన్న తర్వాత నేను అక్కడికి చాలా సమయం పాటించి నేను ఏసీపీని చాలా గౌరవంగా అడిగాను సార్ ప్రీ డెమాలిషన్ నోటీస్ ఎవరికి ఇచ్చారు ఎవరు మీకు ఆర్డర్ ఇచ్చారు ఇది కూల్ చేయమని చెప్పి తర్వాత మీకు ప్రొటెక్షన్ ఇవ్వడానికి వచ్చారు మీకు ఇచ్చి ప్రొటెక్షన్ ఇవ్వమని అడిగినటువంటి డిపార్ట్మెంట్ ఎవరు ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిందా లేకపోతే రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిందా ఎవరు మీకు ఇక్కడ ప్రొటెక్షన్ ఇవ్వమని చెప్పేసి ఆదేశాలు ఇచ్చారు ఆ లెటర్ మాకు అలాగే ఇక్కడ జరిగినటువంటి ఈ ఇది ఏదైతే ఉందో ఈ కూల్చివేయటం అనేటటువంటిది ఏదైతే ఉందో ఆ ప్రక్రియ మీరు అందరికీ కూడా కాపలా కాస్తారు మనుషులకి రక్షణ ఇస్తారు దేవాలయాలకు కూడా రక్షణ మీరే అలాంటిది మీరే మీ సారథ్యంలోనే మీ సమక్షంలోనే దేవాలయాన్ని కూల్చివేయటం జరిగింది ఇది కరెక్టేనా ఇది ఒక మన హిందువుల మనోభావాల్ని దెబ్బతీయటం కాదా అని అరి మాట్లాడుతుంటే ఆయన ఏ ఒక్కదానికి సమాధానం చెప్పలేదు ఆ అన్ని లెటర్లు మా దగ్గర ఉన్నాయమ్మా మా దగ్గర ఉన్నాయమ్మా మా దగ్గర ఉన్నాయమ్మా అని అన్న తర్వాత ఆ వాళ్ళు మహిళలు ఏడుస్తున్నారు అమ్మ ఒక్కసారి లోపలికి వెళ్ళి చూస్తాం ఎందుకంటే ఆ క్రిందటి రోజే బోనం పెట్టారు అమ్మ అమ్మవారికి ఆ క్రిందటి రోజే ఆమె యొక్క ప్రాణప్రతిష్ట చేసి జాతర జరుపుకున్నారు మరి మరుసటి రోజు ఆమెకి ఏ విధమైనటువంటి కైంకర్యాలు ప్రసాదాలు ఇవ్వకపోతే ఎలా ఉంటుంది చెప్పండి అసలు లోపల ఏం జరిగిందో చూడడానికి వెళ్తామంటే వాళ్ళ తరపు నుంచి నేను ఏసీపీని రిక్వెస్ట్ చేసి మహిళలను నన్ను పంపించండి సార్ మహిళలను పోవన్న పో హైలైట్ అయిపోదాం నుంచావాదలకి అనేసా అని అన్నాడు నాకు ఇంకా అసలు శివాలు ఎత్తిందమ్మా అంటే నేను ఇందాక మాట్లాడాను చూసావా ఏ ఇతర మతాలకు సంబంధించిన ఏ మహిళలైనా దాడికి వెళ్తే ఈ ప్రభుత్వానికి ధైర్యం ఉందా ఈ ప్రభుత్వానికి చెయ్యేసే దమ్ముందా అక్కడ వీళ్ళ పాత్ర ఏంటి ఏ జాతి పాత్ర వీళ్ళది అది మానేసి ఈ విధమైనటువంటిది ఆ తర్వాత లోపలి మహిళ లోపలికి వెళ్తామని వెళ్ళేసరికి వాళ్ళని వెళ్ళనివ్వకపోతే అక్కడ ఉన్నటువంటి యువకులు అడ్డం పడితే వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేస్తే నేను వెళ్లి అడ్డం పడ్డాను ఎందుకంటే హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851